Wild card entries Adhurs housemates అంతా షాక్ అన్నట్లుగా మారిపోయింది. అయితే ఈరోజు టీ కోసం డిస్కషన్ మొదలు పెట్టేసింది. హౌస్ లోపలికి ఓల్డ్ అయిన గంగవ్వ అడుగు పెట్టడంతో నాకు పొద్దు పొద్దున్న టీ కావాలి అంటూ అందరినీ అడుగుతూ ఉంటే నాబిల్ వచ్చి ఇక్కడ అన్నీ అవన్నీ లగ్జరీ బడ్జెట్, వాటిలో నువ్వు అడగకూడదు అని అనడం జరుగుతుంది. ఆ మాటలకి అదేంటి అందరం కలిసి పంచుకోవడం మానేసి ఇలా ఇట్లాంటి మాటలన్నీ ఆడుతున్నావు, ఇటా అంటే కుదరదు, కొంచెం కాఫీ నాకు పడేయాల్సిందే అంటూ గంగవ్వ అంటుంది. మరొక వైపు అవినాష్తో హౌస్మేట్స్ అంతా ఆడుకోవడం మొదలు పెట్టేశారు. గిన్నెలు నువ్వే తోమాలి, పద పద తోము అంటే ఏంటి బిగ్ బాస్ కామెడీ చేద్దామని వస్తే నాకు ఇలాంటి పనిష్మెంట్లు ఇస్తున్నారు, వచ్చి రాగానే హౌస్మేట్స్కి సంబంధించిన గిన్నెలని నాతో తోమంటున్నారేంటి అంటూ తోమ్ తోమ్ అంటూ పాట పాడుకుంటూ తోముతూ ఉంటే పాపం అంతలోనే మణికంఠ వచ్చి నేను నీకు సాయం చేస్తా, ఇన్ని గిన్నెలు ఎలా తోమగలవు, నేను తోమ పెడతానులే, నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో అని అంటూ మణికంఠ అయితే తోమడం మొదలుపెట్టి మార్కులు కొట్టేశాడనే చెప్పుకోవచ్చు ఆడియన్స్ మనసుల్ని.